నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఈరోజు జరిగిన ఘోర అగ్ని ప్రమాదం గురించి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరియు భారత విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ మంత్రి జైశంకర్ గారు స్పందించారు. వివరాల్లోకి వెళితే నరేంద్ర మోడీ గారు స్పందిస్తూ, కువైట్లో జరిగిన అగ్ని ప్రమాదం విషాదకరం. నా ఆలోచనలు తమ సన్నిహితులు మరియు ప్రియమైన వారిని కోల్పోయిన వారందరితో ఉంటాయి. గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తూ ఉన్నాను. కువైట్లోని భారత రాయబార కార్యాలయం పరిస్థితిని నిశితంగా పరిశీలిస్తుంది మరియు బాధితులకు సహాయం చేయడానికి అక్కడి అధికారులతో కలిసి ఇండియన్ ఎంబసీ పనిచేస్తూ ఉందని చెప్పి నరేంద్ర మోడీ గారు తెలియజేశారు. ఎవరైతే చనిపోయారో వారికి తన యొక్క ప్రగాఢ సానుభూతి, అలాగే కోలుకుంటున్న వారు, గాయాలతో కోలుకుంటున్న వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు త్వరగా రికవరీ కావాలని చెప్పేసి ఇండియన్ ఎంబసీ బాధితులకు అన్ని విధాలుగా అండగా ఉంటుందని చెప్పి నరేంద్ర మోడీ గారు తెలియజేశారు. అలాగే మంగాఫ్ అగ్ని ప్రమాదం పైన భారత విదేశాంగ మంత్రి జైశంకర్ గారు కూడా స్పందించారు. కువైట్లో జరిగిన అగ్ని ప్రమాద వార్తతో తీవ్ర దిగ్భ్రాంతి చెందానని, 40 మందికి పైగా మరణించారు మరియు 50 మందికి పైగా ఆసుపత్రి పాలయ్యారని తెలిసింది. మేము మరింత సమాచారం కోసం ఎదురు చూస్తూ ఉన్నాము. భారత రాయబారి పరిస్థితిని పర్యవేక్షిస్తూ ఉన్నారని చెప్పి విషాదకరంగా ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. గాయపడిన వారు త్వరగా మరియు పూర్తిగా కోలుకోవాలని కోరుకుంటూ ఉన్నానని చెప్పి, ఈ విషయానికి సంబంధించి అందరికీ మా ఎంబసీ పూర్తి సహాయాన్ని అందజేస్తూ ఉందని చెప్పి విదేశాంగ మంత్రి జైశంకర్ గారు తెలిపారు. ఏది ఏమైనా సరే 40 మంది కార్మికులు, భారతీయ కార్మికులు ఇలా చనిపోవడం చాలా బాధాకరమన్నా వాళ్ళందరి కుటుంబాలకు మన యొక్క ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, కువైట్లో రాబోయే రోజుల్లో భవిష్యత్తులో ఇలా జరగకుండా ఉండాలని చెప్పి మనమందరం ఆశిద్దాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.